హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story my bad boy episode two seventy nine. Story చదివే ముందు ఛానల్ని కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి. బాబుకి పాలు పట్టి పడుకోబెట్టి, వదిన నీతో కాస్త మాట్లాడేది ఉంది, ఇలా రా అని చెప్పి సారికాని తీసుకొని పైకి వెళ్ళింది వేద. ఏంట్రా అంత సీక్రెట్గా నాతో ఏం మాట్లాడాలి మా అన్నయ్యతో కాకుండా అని సారిక నవ్వుతూ ఉంటే, చెప్తాను పదండి మేడం అని సారికాని తీసుకొని ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తూ ఉంటే రుద్ర ఎటు వెళ్తున్నావు అన్నట్టుగా వేదకి సైగ చేస్తూ ఉన్నాడు. ఫైవ్ మినిట్స్ అన్నట్టుగా రుద్రకి చెప్పి మెల్లిగా సారికాని తీసుకొని ఆల్రెడీ జీవన్ ఏ రూమ్లో ఉన్నాడో చెప్పడంతో సారికాని ఆ రూమ్లోకి నెట్టేసి బాయ్ అన్నయ్య అని సారికాని ఒక చూపు చూసి చిన్నగా నవ్వి వేద బయటికి రావడం, డోర్ క్లోజ్ అవ్వడం ఒకేసారి జరగడంతో సారికాకి ఒక నిమిషం ఏం జరిగిందో అర్థమవ్వక బెదురుగా చూస్తూ ఉంటే జీవన్ డోర్ లాక్ చేసి ఆమె వైపుకు తిరిగి నవ్వాడు చేతులు కట్టుకొని. అన్నా చెల్లెలి ప్లానా ఇది అని అంది సారిక రెండు నిమిషాలకి తేరుకొని. మరి నీతో మాట్లాడదామంటే నీ చుట్టూ ఎప్పుడూ ఎవరో ఒకరు ఉంటున్నారు, ఎలా మాట్లాడాలి? పెళ్ళి అయినట్టే కానీ నా పెళ్ళాన్ని ఒక ముద్దు ముచ్చట కనీసం హగ్ చేసుకోవడం కూడా లేకుండా పోయింది. పెళ్ళయ్యాక కూడా పెళ్ళాన్ని ఏదో ఒకటి చేయకపోతే ఎలానే, అందుకే పిలిచాను అని జీవన్ వెంటనే వెళ్ళి సారికాని హత్తుకోవడంతో ఆ కౌగిలి కూడా చాలా ప్రశాంతంగా అనిపించింది. కానీ జీవన్ దగ్గర ఇప్పుడే అలా లొంగిపోకూడదు అని, అసలు మిమ్మల్ని ఇంకో నెల రోజులు దూరం పెట్టాలి, ఇప్పుడే మిమ్మల్ని దగ్గరికి రానివ్వకూడదు మీరు వేసే వేషాలకి అని అంది సారిక కోపంగా. నేనేం చేశానే దుర్మార్గురాలా, నిన్ను చక్కగా పెళ్లి చేసుకొని నా ఇంటికి తీసుకొచ్చుకున్నాను కదా ఏం చక్క, ఇప్పుడు నేనేం చేశాననే నీకు నా మీద అలక అని జీవన్ సారిక పెదాలు లాగుతూ ఉంటే, మీరు నన్ను ఇరవై రోజులు ఎక్కడ ఉన్నా తెలుసుకోలేకపోయారు. అదే నాకు ఆ కోపం నాకు మీ మీద జీవితాంతం తగ్గదు. ఒక పోలీస్ అయి ఉండి కాబోయే భార్య ఎక్కడుందో తెలుసుకోలేకపోయారు అంటే మీరిక ప్రజలనేం కాపాడతారు అని అనిపిస్తుంది నాకు తెలుసా అని సారిక మూతి తిప్పుతూ ఉంటే, నువ్వు కాబట్టే నేను కనుక్కోలేకపోయానే తల్లి. అసలు చెప్తే నమ్మరు కానీ పోలీసోడికి కూడా ఇంత భయం వేస్తుందా, ఇంత షివరింగ్ వచ్చేస్తుందా, అసలు జీవితంలో మొదటిసారి భయం అంటే ఏంటో తెలిసిందే రాక్షసి.
నీకేమైంది అని. పైగా మనం గెలికిన వాళ్ళు ఒకరో ఇద్దరో అయితే వాడి బొక్కలు ఇరగ్గొట్టే, లేకపోతే వాడిని చంపైనా నువ్వు ఎక్కడున్నావో తెలుసుకునేవాడిని. సగం హైదరాబాద్ మొత్తం, పైగా పక్క ఊర్లో, వెనక ఊర్లు, మీద ఉన్నూర్లు, కింద ఉన్న ఊర్లు వాళ్ళందరినీ గెలికితే ఎక్కడని వెతకాలే నేను. మైండ్ పెట్టి కాన్సన్ట్రేషన్ చేయలేకపోయాను సరిగ్గా. అందుకే కనుక్కోలేకపోయాను అని చెప్తున్నాను కదా. సారీ సారీ బంగారం, ఇంకొకసారి ఇలాంటి మిస్టేక్ జరగదు. ఈ ఒక్కసారికి మాత్రం క్షమించేవే, కాస్త మొగుడికి ఏదైనా ఇచ్చుకోవే అని ఆమె నడుము చుట్టూ చేయి వేశాడు జీవన్. చీరలో ఆమె అంత అందంగా కనిపిస్తూ ఉంటే జీవన్ బాబు వేషాలు మరి మామూలుగా ఉంటాయా చెప్పండి. ఇంతకుముందు వేరు, అతడు చెయ్యి వేస్తే సిగ్గుపడి బెరుకుగా దూరం అయ్యేది. కానీ ఈసారి భర్త అన్న ధైర్యమో, బలమో, అతడి భార్య ఆమె అయినందుకు వచ్చిన ధైర్యమో ఏదో తెలియడం లేదు కానీ అతడు ముట్టుకుంటూ ఉంటే ఇంకా అతడికి లొంగిపోవాలి అని అనిపిస్తూ ఉంటే అతడు సంతోషంలో పిచ్చోడైపోయేలా జీవన్ మొహాన్ని ఆమె దోసిలిలోకి తీసుకొని వణుకుతున్న పెదాలతోనే అతడి పెదవులపై ముద్దు పెట్టుకుంది సారిక. అస్సలు ఎక్స్పెక్ట్ చేయని విధంగా అతడికి ఆమె ముద్దు పెట్టడంతో పిచ్చి షాక్కి గురయ్యాడు జీవన్. కానీ ఆమె పెదాలలోని తీయదనం, మకరందం అతడి నోటికి తీయగా బాగా పండిన బంగినపల్లి మామిడి పండు రసమంతా తీయగా ఉంది. ఆమె పెదవి రుచి అతడికి తెలియగానే అసలు ఆ పెదవిని వదిలిపెట్టాలి అనిపించక ముద్దు పెట్టే అధికారం అతడు తీసుకొని భార్యాభర్తలుగా వారి మొదటి ముద్దుకి శ్రీకారం చుట్టారు జీవన్, సారిక ఇద్దరు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.